ఘనురాలైన షూనేమీయురాలు దైవభక్తి కలిగిన దైవజనుణ్ణి చేర్చుకున్నది గనుకనే ఘనురాలని పిలువబడింది. ఈ ఘనత తనకు తానే వహించుకొనలేదు గాని దేవుడే ఆమెను ఘనురాలుగా ఎంచాడు. ఆమె చేర్చుకున్న దైవజనుడే ఎలీషా ప్రవక్త. ఆ ప్రవక్తకు ఆమె సిద్ధపరిచినవి ఏవనగా, మొదటిది గది. యేసుకు మనం స్థలమియ్యాలి. యాయీరు ఇంటిలో ప్రభువుకి స్థలమిస్తే చనిపోయిన చిన్నది తిరిగి లేచింది. రెండవదిగా మంచం. మంచం అనగా సహవాసం. ఎవరితో సహవాసము? దేవునితో. నీతో సహవాసం చేసేందుకు ఆయన ఇష్టపడుచున్నాడు. మూడవదిగా బల్లా. బల్లా అంటే దేవుని ప్రజలతో సహవాసం. ఒంటి రామచిలకలాగా ఒక్కడివే ఉంటే సరిపోదు, ఆత్మీయులతో సహవాసం చేసి బలపడాలి. నాలుగవదిగా పీట. సువార్త కొరకు సిద్ధ మనసు కలిగి ఉండాలి. బలిపీఠం, న్యాయపీఠం ఉన్నట్లే సువార్త పీఠం కూడా ఒకటి ఉంది. ఐదవదిగా దీపస్తంభం. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అని లేఖనంలో ఉంది. ఇది నిత్యము వెలుగుతూ ఉండాలి. కాబట్టి నూనె కావాలి. ఆ నూనె పరిశుద్ధాత్మ అభిషేకం. ఈ షూనేమీయురాలు తన భర్తతో ఎలీషాను గూర్చి భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును అంటుంది. ఆమె సూక్ష్మమైన వివేచన కలిగిన స్త్రీ అన్నమాట. ఆధ్యాత్మిక విషయాల్లో భర్త కంటే ముందుగా ఉంది. అయితేనేమి, ఆమెను గూర్చి సర్వం ఎరిగిన భర్త మౌనముగా లోబడ్డాడు. ఓ స్త్రీ, నీవెలా ఉన్నావు? ఒకసారి ఆలోచించు. వందనాలు.